మంగళగిరిలో ఒక మంచి జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్ చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది ఎవరు మిస్ చేసుకోవద్దు సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటాయి కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఒక లైక్ చేసేయండి ఇంక చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతామండి హాయ్ అండి డ్రీమ్ మోస్ అసోసియేట్స్కి స్వాగతం చూడొచ్చు ఇది ఒక జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి లొకేషన్ వచ్చేసి ఈ మంగళగిరిలోని నవలూరు అండి ఎర్రపాలెం గ్రామంలో వస్తుంది సో ఇది వచ్చేసి మనకి శ్రీనగర్ కాలనీలో వస్తుందండి ఇల్లు అయితే గనక మొత్తం రెండు వందల డెబ్బై ఏడు గజాలలో ఉంది జీ ప్లస్ టూ బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది అండి చాలా బాగుంటుంది రెండు వందల డెబ్బై ఏడు గజాలండి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్ లో ఒక కోటి నలభై ఎనిమిది లక్షలకి అయితే సేల్కి వచ్చిందండి కోటి నలభై ఎనిమిది లక్షలు అండి ఇది రిజర్వ్ ప్రైస్ అండి మనకి ఆప్షన్ అనేది ఎక్కడికి స్టార్ట్ అవుతుంది ఒక కోటి నలభై ఎనిమిది లక్షల నుంచి ప్రాపర్టీ అయితే సూపర్ గా ఉందండి చాలా బాగుంది అనమాట సో మనకి ప్రాపర్టీ చూస్తే ఎంత ఒక రెసిడెన్షియల్ ఏరియా అండి సో మీరు కన్నా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి ఇంకా మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ మోస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ